Welcome back to Manamtv. నేను మీ అశ్విని. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే విజయనగరం ఇప్పుడు కలవరానికి గురవుతోంది. పేలుడు పదార్థాలు, ఇతర సామాగ్రిని మే పదిహేడవ తేదీన ఐఈడీ తయారీకి ఉపక్రమించిన సమయంలోనే ఉగ్రవాద భావజాలం ఉన్న సిరాజ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఈ విషయాన్నే పోలీసులు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. సిరాజ్ను విచారించిన పోలీసులు అతడి నుండి కీలక విషయాలను రాబట్టారు. జనసంచారం అధికంగా ఉన్న ప్రదేశంలో ఐఈడీ పేల్చేందుకు ప్లాన్ వేసినట్లు తెలిపాడు. అంతేకాకుండా ఆన్లైన్లో పేలుడు పదార్థాలు ఏప్రిల్ ఇరవై, ఇరవై ఆరు, ముప్పై తేదీల్లో సమీపంలోని ఉర్దూ పాఠశాల చిరునామా పేరిట వచ్చినట్లుగా పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత రెండు సిమ్ నెంబర్ల గల సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని అందులోని వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, సిగ్నల్, టెలిగ్రామ్ సామాజిక మాధ్యమ యాప్లు ఉండడం చూసి విస్తుపోయారు. అందులో సిరాజ్తో పాటు సమీర్ మధ్య పేలుడు పదార్థాల సేకరణ, దానిని ఎలా ఉపయోగించాలంటూ సాగిన చాటింగ్ని పరిశీలించారు. ఈ క్రమంలోనే ఈ కేసులో లోతైన విచారణకు నిందితులను పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ న్యాయస్థానంలో వాదనలు వినిపించారు. పేలుళ్ల కుట్రపై నమోదైన కేసులో మరింత సమాచారం సేకరణకు వచ్చిన ఎన్ఐఏ అధికారుల బృందం విజయనగరంలోనే మకాం వేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక ఈ కేసు విషయంపై దాదాపు పది మంది అధికారులు బృందాలుగా విడిపోయి దర్యాప్తును వేగంగా కొనసాగిస్తున్నారు.